ఏంటో ఈ ప్రెసిడెంట్ గారు ఎలెక్షన్ అయి మళ్ళీ ఎలక్షన్లు వచ్చి చెప్పనగా ఇంతవరకే రోడ్డు లేపించలేదు రోడ్లో అడిగి ఇలా పోతున్నాను బుల్తో కింద వాళ్ళకే మేడంట్లో ఉన్నారు బంగారులో ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు ఉంటే అక్షరి బయటకు రండి పలకి రాయండి ఉన్నారా లేరా రాజ్యలక్ష్మి అలా అరుస్తున్నావు రాయటూ మావి అరుపుల్ లాగా ఉన్నాయా మరి మీరు చేసే పనులు ఏమైనా బాగున్నాయా ప్రెసిడెంట్ అమ్మ గారు నేనా నేనేం చేశాను తమరు ఏమీ చేయలేదు కాబట్టే నేనా ఇలా రావాల్సి వచ్చింది ఇలా అడగవలసి వచ్చింది అమ్మయ్య అమ్మగారు మరి వచ్చిన పని ఏందో చెప్పైతే ఆ మరి మీతో ముచ్చకలేయడానికి వచ్చాను మరి అయిందా బాగైందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ అసలు కథ ఏంటి ఎలక్షన్ ముందు మరి ఏమని చెప్పారు మిమ్మల్ని గెలిపించాక మా ఇంటి ముందర తీసేరు వాళ్ళు లేపించుతామని చెప్పారు మరి ఏమైంది ఓ అదా ఒరే మొన్న మనం తెప్పించాం కదా కాయలు అవి రాజలక్ష్మికి కొన్ని ఇవ్వండి రా ఇదిగోండి రాజ్యలక్ష్మి దీపావళి పండగ చేసుకోండి సరే అమ్మగారు మీరు దేవుడు అమ్మగారు సరే అమ్మగారు మీరు ఎలా అంటే అలాగే